Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రోజున వచ్చేసి rythu bharosa పైన లేటెస్ట్ అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా ఒక ఎకరము, అలాగే రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకి rythu bharosa వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఐదు ఎకరాలు ఉన్న రైతన్నలకైతే ఏ రోజు వరకు అయితే డబ్బులు అయితే వస్తూనే ఉంటాయి, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందామండి. సో మొత్తానికి వీడియో అయితే మీరైతే చివరి వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున అయితే వస్తుంది. అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa ఎంతవరకు అయితే ఇచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనం అయితే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా. సో కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. మొత్తానికి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీ ఎలక్షన్ ముందు గతంలో ఏదైతే హామీ ఇచ్చారో రాహుల్ గాంధీ, అలాగే మనకి సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే హామీలు ఇచ్చారో మన రైతన్నల కోసం, ఆ రైతన్నలకు హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేయలేదని రైతన్నలు అయితే ఇప్పటికైతే మండిపడడం అయితే జరుగుతుంది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం పైన. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి డబ్బులు అయితే విడుదల చేయలేదు. గత ప్రభుత్వం బాగుండేది, తక్కువ అమౌంట్ ఇచ్చినా సరే వాళ్ళే బాగా చేశారని మనకైతే చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులకి ఆందోళన చెందాల్సిన అవసరం అయితే లేదు, గతంలో హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు విడుదల చేస్తున్నామని సీఎంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే మనకి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa వెంటనే విడుదల చేస్తున్నామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఆల్రెడీ క్యాబినెట్లో కూడా మాట్లాడుకున్నారట, ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రైతన్నల ఖాతాలో rythu bharosa డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది, ఓకేనా. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఇరవై తొమ్మిదో తారీఖున వచ్చేసి ఒక ఎకరము, అలాగే ఇరు ముప్పై తారీఖున వచ్చేసి రెండు ఎకరాలకు ఈ విధంగా డబ్బులు అయితే ఇసుకుంటూ అయితే రావడం అయితే జరుగుతుందని మన రాష్ట్ర ప్రభుత్వం. మొత్తంగా వచ్చేసి డిసెంబర్ ఏడు కల్లా వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకు అయితే ఐదు ఎకరాల లోపు ఉన్న వారికి అందరికీ అయితే డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని మనకైతే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల ఇరవై తొమ్మిదిన డబ్బులు అయితే విడుదల అవుతుంది. అదేవిధంగా మిగతా ఏదైతే పథకాలు ఉన్నాయో వాటి గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది త్వరలో. సో వాటి గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో అయితే తీసుకొస్తాను, కాబట్టి మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా. సో వీడియో మాత్రం మన రైతన్నలకు అయితే షేర్ అయితే చేయండి, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకోవచ్చు. Okay friends, thank you.